ధిపత గురుభ్యో నమ శ్రీమాత్రే నమ స్వరూపమైనటువంటి జ్యోతిష వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యోగే తస్ నిస్సరే వాణి ప్రవాహవత్ అరుణాం కరుణాతరంగితీం దృతపాషాం కుశపుష్పబాన చాపా అనిమాదిభిరావృతూకై అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ లలితాంబికామ్మ వారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు గురువు వక్రత్యాగం అవుతుంది అంటే ఇన్ని రోజులు వక్రించినటువంటి గురువు ఐదో తేదీ నుంచి వక్రత్యాగమై మే పదిహేనవ తేదీ వరకు వృషభ రాశిలోనే ఉంటాడు దాంతోపాటు గురువుకి కోణస్థానంలో కేతువు ఉన్నాడు సో నవపంచక స్థానాల్లో గురుకేతువులు ఉన్నప్పుడు ద్వాదశ లగ్నముల వారికి లేదా ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉండబోతుంది ఏ విషయాల పట్ల చాలా బాగుంటుంది ఏ విషయాల పట్ల జాగ్రత్తగా ఉండాలి ఎటువంటి పరిహార మార్గాలు చేసుకోవాలి అదేవిధంగా లగ్నము జాతకం లేనివారు కూడా ఈ గురుబలం పెంచుకోవాలంటే ఏం చేయాలనేటువంటి విషయాల్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి తెలుసుకుందాం ధనుర్లగ్నము ధనసరాశి మీకు గురువు రుజుమార్గంలోకి మారడం వల్ల కలిగేటువంటి శుభ ఫలితాలేమిటి ఈ దాదాపుగా ఫిబ్రవరి ఐదో తేదీ నుంచి మే పదిహేనో తేదీ వరకు ఉన్నటువంటి గ్రహస్థితి ఏదైతే ఉందో ఇది మీకు ఇన్వెస్ట్మెంట్స్ చేయడానికి సరైన సమయం ఒక్కోసారి చూడండి మనం ఎక్కడో ఇన్వెస్ట్మెంట్ చేస్తాం కానీ అది డెడ్ ఇన్వెస్ట్మెంట్ అయిపోతుంది అయ్యో ఎందుకు ఈ సమయంలో అనవసరంగా డబ్బులు పెట్టామని కొంతమంది లక్షలు కొంతమంది కోట్లు కూడా పెడుతూ ఉంటారు అంటే మీ పర్సనల్ చార్ట్లో కూడా ఇన్వెస్ట్మెంట్ పెట్టేటువంటి సమయం ఇదే సరైనదా కాదా అని తెలుసుకోవాలంటే మీ పన్నెండవ స్థానం గనక మీ పన్నెండో అధిపతి కానీ పన్నెండో పోర్ట్ఫోలియో కానీ పన్నెండో స్థానాధిపతి కానీ పన్నెండో స్థానం కానీ మీకు అనుకున్న ఆ టైంలో ఇన్వెస్ట్మెంట్ చేయకూడదు అది జన్మజాతకంలో అయితే అసలు చేయకూడదు గోచారంలో వచ్చినప్పుడు కూడా అసలు ముందుకు వెళ్ళకూడదు కానీ కొన్నిసార్లు ఏమవుతుంది గోచారంలో కొంతవరకు పాజిటివ్గా వచ్చినప్పుడు మీరు పెట్టేటువంటి ఇన్వెస్ట్మెంట్స్ బాగుంటాయి అలాగే విదేశాలకు వెళ్ళాలని చేసే ప్రయత్నం కూడా ఫలిస్తుంది ఇక మరొక విషయం ఏంటంటే తండ్రి గారి ఆస్తికి సంబంధించిన విషయంలో ఏమైనా గతంలో వివాదాలు ఉన్నట్లయితే ఆ యొక్క వివాదాలు కూడా తొలగుతాయి అదేవిధంగా మీ యొక్క లగ్నం నుంచి దశమ స్థానంలో కేతు సర్వసాధారణంగా ఏంటంటే ఉద్యోగ సంబంధించిన విషయంలో ఇంట్రెస్ట్ లేకపోవడము మానేయాలనిపించడము మానలేక చేయడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది అంటే ఆ ఉద్యోగం నుంచి మారిపోదామంటే ఇంకో అవకాశం దొరకదు కానీ ఎప్పుడైతే గురువు మీకు ఆరో స్థానంలో ఉంటూ దృష్టిని దశమ స్థానం మీద పెట్టాడో మీ యొక్క లగ్నాన్ని శివుడు కూడా అయినందుకు చాలా మట్టుకు ఏమవుతుందంటే కొత్త అవకాశాలు రావడము ఉద్యోగంలో కొంతవరకు ప్రమోషన్స్ కానివ్వండి ఉద్యోగంలో కొంత గుర్తింపు చాలా మంచి ఉద్యోగాలు చేస్తుంటారు కానీ మాకు గుర్తింపు లేదు అని చెప్పి బాధపడుతూ ఉంటారు సో ఆ యొక్క గుర్తింపు రావడం అని ఇవన్నీ కూడా మీకు కలుగుతాయి ఇక మీరు చేయవలసినటువంటి దేవత ఆరాధన అంటే ముఖ్యంగా మీరు లక్ష్మీ నరసింహ స్వామి యొక్క ఆరాధన చేయండి కాస్త ఎక్కువగా జాబ్ సంబంధించిన విషయాలు ఎక్కువ ఇబ్బంది పడుతున్నాం అనేటువంటి వారు రెండు నామాలు చేయండి ఒకటి ఓం కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర మరియు ఓం మాణిక్యం మొకటాకార జానువైవ రాజత ఏ నమహన్ చేసుకుంటూ శని రాహు కేతు కుజ గ్రహాల దగ్గర దీపారాధన చేయండి అన్ని విధాలు బాగుంటుంది గురుబలము అనేటువంటిది ఏదైతే ఉందో అది ప్రతి ఒక్కరికి అవసరం సర్వసాధారణంగా మీరు తీసుకున్నట్లయితే ఇప్పుడు మనకి సోలార్ సిస్టమ్ అంటారు అంటే సూర్యుడు మధ్యలో ఉండి అన్ని గ్రహాలు భూమితో సహా గ్రహాలు సూర్యుడు చుట్టూ తిరిగాయి దాన్ని సోలార్ సిస్టమ్ అంటారు మీరు గమనించినట్లయితే మనకు శాస్త్రాల్లో కూడా గురుబలం చాలా అవసరం అండి గురువు యొక్క అనుగ్రహం చాలా అవసరం గురువు యొక్క ఆశీర్వాదం చాలా అవసరం నవగ్రహాల్లో గురుబలం గనక బాగున్నట్లయితే వాళ్ళకి ఎన్ని ఇబ్బందులు వచ్చినా మరలా ఆ భగవంతుడు కాపాడినట్టుగా అవుతూ అంటారు మీరు గమనించండి సైంటిఫిక్గా కూడా తీసుకుంటే గురుత్వాకర్షణ శక్తి అని ఉంటుంది గురుగ్రహం కనుక లేకపోతే భూమి అంతమైపోతుంది ఎందుకు అంటే భూమిపై వచ్చేటువంటి శకలాలు ఏవైతే ఉంటాయో కొన్ని కొన్ని వాటిని గురువు తన వైపు లాగేసుకుంటుంది అంటే ఏంటి సేవ్ చేస్తుంది గురుగ్రహం మనకి సోలార్ సిస్టంలో కూడా అలాగే నవగ్రహాల్లో గురుబలం బాగుంది ఎవరి జమిన జాతి చక్రంలో ఆయన వాళ్ళకి అన్నీ సమయానికి అవుతూ ఉంటాయి గురుగ్రహం బాగాలేదు ఏమవుతుందంటే అనవసరంగా ఏవైతే వీళ్ళకి ఇబ్బందులు రావాలో ఆ యొక్క ఇబ్బందులు అన్నీ కూడా రావడం స్టార్ట్ అవుతూ ఉంటుంది అంటే ఇక్కడ ఏంటంటే గురువు ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి జీవకారకుడు అంటారు జీవకారకుడైనటువంటి గురువు ఎవరైతే ఉన్నారో అతను మంచి పొజిషన్లో ఉండడం ఒక ఎత్తు మీ లగ్నానికి శుభుడో పాప అయ్యారా అనేటువంటిది ఒక ఎత్తు మీ లగ్నానికి శుభుడు అయ్యారనుకోండి మరింత ఎక్కువ శుభ ఫలితాలు వస్తాయి అంటే శుభ ఫలితాలు అంటే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయి అంటే చాలా ఈజీగా మీరు ఏదైనా దేవతా సంబంధించినవి చేసుకుందాము ఒక సాధన చేసుకుందామన్నప్పుడు సరైన మార్గంలో మీకు ఆ సాధన మార్గం దొరకడము గురువుల యొక్క అనుగ్రహం గైడ్ వాళ్ళు సరైన వాళ్ళు మీకు దొరుకుతారు గైడ్ చేసే వాళ్ళు మీరు ఏ రంగంలో ఉన్నా కూడా అదేవిధంగా సంతాన ప్రాప్తి పేరు ప్రఖ్యాతలు రావడము ఆధ్యాత్మికంగా మంచి పురోగతి ఉండడం అనేటువంటివన్నీ కూడా ఇక్కడ మీకు గురువు బాగుంటే వస్తుంది అదే కనుక గురువు బాగోలేడు అప్పుడు ఏంటి అంటే సరైన గైడ్ చేసేవాళ్ళు దొరకరు మీకు మిస్గైడ్ చేసేవాళ్ళు ఎక్కువ దొరుకుతూ ఉంటారు మీ లైఫ్లో అలాగే సంతానంతో కొంత ఇబ్బంది సంతానానికి సరిగ్గా ఎదుగుదల లేదనేటువంటి ఇబ్బందులు ఇవి ఎక్కువగా కలుగుతూ ఉంటాయి మరి అలాంటప్పుడు ఈ గురుబలాన్ని మీ లగ్నం తెలిసినా తెలియకపోయినా పెంచుకోవాలంటే ఏం చేయాలి అంటే సింపుల్గా గురువు యొక్క ఆరాధన ఇది రకరకాలుగా ఉంటుంది మీకు మీ యొక్క అజ్ఞానాన్ని తొలగించి స్పిరిచువల్ వేలో మీకు ఎవరైతే సరైనటువంటి మార్గాన్ని నిర్దేశిస్తారో వాళ్ళని గురువులు అంటారు మీకు ఉపాధ్యాయుడు వేరు అంటే టీచర్స్ వేరు గురువులు వేరు రకరకాల ఇది ఉంటుంది మీరు ఒక్కొక్క దగ్గర నుంచి నేర్చుకునేటప్పుడు సర్వ సర్వసాధారణంగా అందరూ ఏంటంటే మా గురువు గారు వాడేస్తుంటారు వర్డ్ కానీ కేవలం అజ్ఞానాన్ని తొలగించి ఆధ్యాత్మిక మార్గాన్ని సరైనటువంటి మార్గంలో మీకు వెలుగును చూపించేవారు గురువు అవుతారు అయితే ఇక్కడ గురుబలం పెరగడానికి ఏం చేయాలి సర్వసాధారణంగా శనివర్గ లగ్నాలు గురువర్గ లగ్నాలను ఉంటాయి శనివర్గ లగ్నాలు అంటే మనకి వృషభము మిథునము కన్యా అదేవిధంగా మకర కుంభాలు అదేవిధంగా తుల కూడా గురువర్గం శనివర్గ లగ్నాలే అవుతాయి మిగిలిన ఆరు అంటే మేషము కర్కాటకము సింహము రుచికము ధనస్సు మీన లగ్నాలు గురువర్గ లగ్నాలు అవుతాయి గురువర్గ లగ్నాలకు సహజంగానే గురువు మంచి ఫలితాలు ఇస్తారు కాకపోతే ఎప్పుడైనా పాడైతే మాత్రం అక్కడ కూడా ఇబ్బంది ఫలితాలు వస్తాయి అయితే మీకు ఇది గురుబలం పెరగాలని ఇందాక నేను చెప్పినట్టుగా గురువుగారికి సేవ చేసుకోవడము దత్తాత్రేయుడి యొక్క స్తోత్ర పఠనం లేదా జయ గురుదత్త శ్రీ గురుదత్త అనే నామస్మరణ దిగంబర దిగంబర శ్రీ పాదవల్లభ దిగంబర అనేటువంటి నామస్మరణ గోషాలకి వెళ్ళి గోవులకి చక్కగా అరటికాయలు సన్నగా తురిమినటువంటి అరటికాయల్ని గోవులకు తినిపించండి ఖచ్చితంగా గురుబలం వస్తుంది అలాగే మీకు దగ్గరలో ఆలయాలు ఉన్నట్లయితే ఆలయాలకి వెళ్ళి అక్కడ పసుపు లేదా గంధము ఆ ఆలయంలో వాడుకోవడానికి అంటే స్వామి వారికి కానీ అమ్మవారికి కానీ ఉపయోగించుకోవడానికి మీ వంతుగా భక్తిగా అక్కడ ఇవ్వండి అలాగే ఇంట్లో కూడా నిత్యము గంధము చక్కగా ఆ గంధముతో పూజించండి పుష్పము గంధం తీసుకొని పూజించండి గురువలం ఖచ్చితంగా పెరుగుతుంది గురువుని దూషించడం కానీ భక్తుల్ని దూషించడం కానీ చేస్తే ముఖ్యంగా గురు దోషం ఏర్పడుతుంది కాబట్టి అటువంటి తప్పులు చేయకండి గోవుల్ని కొట్టినా లేకపోతే గోవుల పట్ల ఒక రకమైనటువంటి ప్రవర్తన చేసినా సరే గురుబలం తగ్గుతుంది దానివల్ల ఏమవుతుందంటే జన్మల అయిపోవడం అనేది కూడా ఉండదు గురుబలం ఉంటేనే ఒక పర్టికులర్ ఒక టైంకి ఈ జన్మరాహిత్యం అనేటువంటిది జరుగుతుంది గురుబలం లేకపోతే జన్మరాహిత్యం కూడా జరగదు గుర్తుపెట్టుకోండి కాబట్టి ఇవి చేయండి మీరు ఆ యొక్క గురువు యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా పొందాలని మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాత్రే నమ